ఇజ్రాయెల్లో యూదులు మూడవ దేవాలయం కట్టాలని సిద్ధమవుతున్నారు కదా, మరి ఆ దేవాలయంలో సేవ చేయాలంటే యాజకులకు ఈ బూడిద నీళ్లు కావాలి. గత రెండు వేల సంవత్సరాలుగా ఆ పద్ధతి ఆగిపోయింది. కానీ ఇప్పుడు మళ్లీ ఆ బూడిద కోసం, ఆ ఎర్రని పెయ్యల కోసం వారు అన్వేషిస్తున్నారు. మందిరానికి కావాల్సినవన్నీ వాళ్లకు దొరుకుతున్నాయి. ఇజ్రాయెల్లోని యెరూషలేము ప్రాకారాల దగ్గర టెంపుల్ మౌంట్ పరిసరాల్లో తవ్వకాలు చేసినప్పుడు మొదటి మరియు రెండవ దేవాలయ కాలానికి చెందిన వస్తువులు బయటపడుతున్నాయి. పాతకాలపు పాత్రలు, వెండి నాణేలు, అలాగే దేవాలయం కూల్చివేసినప్పుడు మిగిలిన ఆ బూడిద పొరలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. యెరూషలేము దేవాలయం దగ్గర ఇలాంటి వందలాది మిక్వాలుండేవి. ఎందుకంటే పండుగల సమయంలో లక్షలాది మంది భక్తులు వచ్చేవారు. వారందరూ శుద్ధి చేసుకుని దేవుని సన్నిధికి వెళ్లేవారు. ఈ వస్తువులన్నీ కొన్ని వందల ఏళ్లుగా భూమిలోనే ఉన్నాయి కదా, మరి ఇప్పుడు ఈ కాలంలో ఇవి ఎందుకు బయటపడాలి? సైన్స్ ఏమో వీటిని హిస్టరీ అంటుంది, కానీ ఆత్మీయంగా చూస్తే దేవుడు భూమిని తవ్వి మరీ సాక్ష్యాలను బయటికి తీస్తున్నారు. యెరూషలేము నాశనమవుతుంది, మళ్లీ కట్టబడుతుంది అని బైబిల్ చెప్పిన మాటలు అక్షరాలుగా నిజమని నిరూపించడానికి దేవుడు ఈ ఆధారాలను మన కళ్ళ ముందు ఉంచుతున్నారు. ఇది ఒక అలారం లాంటిది. నిద్రపోతున్న వారిని మేల్కొల్పడానికి దేవుడు పురాతన సాక్ష్యాలను వాడుకుంటున్నారు. మన రక్షకుడైన యేసుక్రీస్తు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో రాకడ సూచనల గురించి చెబుతూ అంజూరపు చెట్టును చూసి నేర్చుకోండి అన్నారు. అంజూరపు చెట్టు అంటే ఇజ్రాయెల్ దేశం. ఇజ్రాయెల్ దేశం తిరిగి పుట్టడం ఒక సూచన అయితే, ఆ దేశంలో పాత నిబంధనా కాలపు వస్తువులు బయటపడడం, మూడవ దేవాలయానికి కావలసిన ఏర్పాట్లు జరగడం మరొక బలమైన సూచన. దేవాలయ పాత్రలు దొరకడం, యాజకుల వస్త్రాలు సిద్ధమవటం, ఎర్రని పేయల కోసం వెతకటం, ఇవన్నీ ఏం చెబుతున్నాయో తెలుసా? సమయం ముగింపుకు వచ్చింది. The time is near.